Telangana में हमने आपको गारंटी दी थी, उनको हमने पूरा करके दिखाया।
తెలంగాణ ప్రజలకు మేము గ్యారెంటీలు ఇచ్చాము, అవి పూర్తి చేసి చూపించాము.
महिला में हमने आपको गारंटी तेलंगाना में हमने आपको गारंटी दी थी, उनको हमने पूरा करके दिखाया।
ఉంటుంది. తెలంగాణ ప్రజలకు మేము గ్యారెంటీలు ఇచ్చాము, అవి పూర్తి చేసి చూపించాము.
महिलाओं के बैंक अकाउंट में
ఆల్రెడీ గ్యారంటీలు ఇచ్చి చూపించేసిండ్లాట, నిరూపించి చూపించేసిండ్లాట. చెప్తా ఒకటి,
2500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
తెలంగాణలో ఉన్న మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో నేరుగా వేస్తున్నది.
ఇప్పుడు 2500 రూపాయలట బ్యాంక్ అకౌంట్లో వేసిండ్లట, బ్యాంక్ అకౌంట్లో పడ్డాయట. నిన్న ఈ మాట విని నాకు ఒక మహిళ ఫోన్ చేసింది. ఎక్కడ ఖిలా వరంగల్ నుండి ఫోన్ చేసింది. ఫోన్ చేసి, ప్రవీణ్ ఇగో ఇట్లా మాకు 2500 రూపాయలట రాహుల్ గాంధీ ఇచ్చిందట అని, అందుకే మీకు ఫోన్ చేసిన, లైవ్లో ఉన్నారా మీరు అన్నది. అమ్మ నేను లైవ్లో లేనమ్మా, నిన్న నేను అందుబాటులో లేను, దానివల్ల చెప్పిన. ఈ అమ్మాయి ఈ చెప్దాం, దీన్ని చేసిన తర్వాత చెప్దాం.
20,000 रुपए साल के आपके बैंक अकाउंट में जाते हैं।
30,000 రూపాయలు నెలసరి మీకు ఆ నెల ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళ
ఈయన తినుక్కుంటూనే చెప్తాడు, ఇక మనోడు తినుక్కుంటూనే చెప్తాడు. ఇక్కడ విషయం ఏం తెలుసా, ఈయన ఎవరు అనుకుంటాను ఇక్కడ ట్రాన్స్లేట్ చేసిన ఆయనే మా మేనబావ, ఆయనే మా సొంత మేనబావ. ఈయన పేరు అనిల్ కుమార్, ఈయన వరంగల్లే,
ఉంటుంది.
तेलंगाना में हमने आपको गारंटी दी थी, उनको हमने पूरा करके दिखाया।
ఈయన మా మేనబావ. ఇక పాపం మరి ఈయన ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే
తెలంగాణ ప్రజలకు మేము గ్యారెంటీలు ఇచ్చాము, అవి పూర్తి చేసి చూపించాము.
చేసి చూపించింది.
महिलाओं के बैंक अकाउंट में 2500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
అబ్బా అబ్బా
తెలంగాణలో ఉన్న మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో నేరుగా వేస్తున్నది.
ఈయన మాకు బావ అవుతాడు, మేనబావ, సొంత మేనబావ. అనిల్ గారు, మీ ప్రభుత్వం ఇచ్చిందా అండి 2500 రూపాయలు ఇచ్చిందా? ఎక్కడ ఇచ్చింది? వాడు ఏదో బుద్ధి తక్కువ అక్కంచెలు ఢిల్లీ నుండి వచ్చిండు. వాడు ఏది చెప్తే అదే చెప్తే ఎట్లా? మనం ఇక్కడ రాష్ట్రంలో ఉండేటోళ్ళం, ఈ చుట్టుపక్కల తిరిగేటోళ్ళం. వాని మూర్ఖత్వానికి వాడు వచ్చి చెప్తాడు, ఏదో ఒకటి ఒర్రుతాడు. మీకు 6 గ్యారంటీలు ఇచ్చినామా, ఇంకా న్యాయం. 6 సార్లు మిమ్మల్ని మోసం చేసినాము, 6 గ్యారంటీల పేరుతో మిమ్మల్ని మోసం చేసినాము, మిమ్మల్ని దగా చేసినాము, ఇట్లా మాట్లాడవలసింది. వాడు చెప్పిన దానికి మంచిగానే ఉన్నది, నువ్వు ట్రాన్స్లేషన్ మంచిగానే ఉన్నది. 2500 రూపాయలు ఎవరి అకౌంట్ అయినా పడ్డాయా? దయచేసి ఇక్కడ కామెంట్ చేయర్రి. 2500 రూపాయలు ఎవరి అకౌంట్ అయినా పడ్డాయా? ఎంతమందికి 2500 రూపాయలు వచ్చింది? నీ దిక్కుమాలిన ప్రభుత్వం వచ్చినాక రైతు బంధే అందరికి పడలేదు, 4000 రూపాయల పింఛనే ఇంతవరకు రాలేదు. పైగా ఏమంటావు నువ్వు?
ఏమంటున్నారు? 2500 రూపాయలు మీ అకౌంట్లో వేశాము, మీకే కనబడలేదు, మీరే వాడుకోలేకపోయారు. ఎట్లా చెప్తాను రా సిగ్గులేని మాటలు. అనిల్ గారు, మీరు యువ నాయకులుగా ఎదగవలసిన వాళ్ళు ఈ మాటలు మాట్లాడినాక ఎక్కడికైనా ప్రచారానికి పోతే మిమ్మల్ని నిలదీస్తారు. ఇక మిమ్మల్ని నిలదీసి, అయ్యా అనిల్ గారు ఎప్పుడు వచ్చినాయి 2500 రూపాయలు, రాహుల్ గాంధీ గారు చెప్తా అంటే మీరు కూడా చక్కగా వివరిస్తున్నారు అని చెప్పింది.
500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
500 రూపాయలు వేసిండట.
తెలంగాణలో ఉన్న మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్
ఏ ఒక్కరిగా ఎవడైనా చూస్తే నవ్వుతాడు. ఇది జబర్దస్త్ కిట్ కంటే అద్మానంగా ఉన్నది.